Telangana Chhattisgarh సరిహద్దుల్లోని ఎలిమిడి దగ్గర ఎన్కౌంటర్ ముగిసిన తిరుగు ప్రయాణంలో పెనుగోలు వాగు ప్రవాహంలో చిక్కుకుపోయినటువంటి గ్రేహౌండ్స్ బలగాలను రెస్క్యూ టీమ్స్ రక్షించాయి. హెలికాప్టర్లో వెళ్లినటువంటి రెస్క్యూ టీమ్స్ వాగు ఉధృతిలో చిక్కుకున్న పోలీసులను రక్షించి వాజేడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాయి. భారీ వర్షాలకు పెనుగోలు వాగు పొంగి ప్రవహించడంతో అందులోనే 2 రోజుల పాటు చిక్కుకుపోయారు పోలీసులు. 5 రోజుల క్రితం ఎన్కౌంటర్ జరిగాక వెంటనే తిరుగు పయనమైనటువంటి పోలీసులు మార్గం సరిగా లేకపోవడంతో అడవిలో చిక్కుకుపోయారు. 5 రోజులుగా అడవిలోనే ఉండిపోవడంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో సరిగా అడుగులు వేయలేకపోయారు. హెలికాప్టర్ నుంచి పోలీసులను కిందకు దించిన తర్వాత వారిని చేతులపై మోసుకుని బస్సు ఎక్కించారు. పెనుగోలు వాగు నుంచి హాస్పిటల్ వరకు పోలీస్ బలగాలు తరలించిన అధికారులు ఆ తర్వాత వారిని డ్యూటీ ప్రాంతాలకు పంపించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం వరంగల్ నుంచి మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
ములుగు జిల్లాలో కూంబింగ్కు పోయినటువంటి గ్రేహౌండ్ దళాలు వాగులు పొంగడం వల్ల అక్కడ చిక్కుకుపోయినాయి. వాళ్ళని కాపాడే ప్రయత్నం, వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా అక్కడ చిక్కుకుపోయిన వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో వాళ్ళు బయటికి రాలేని సిచ్యువేషన్ ఉంది. 30 మందికి సంబంధించిన గ్రేహౌండ్ బలగాలని బయటికి తీసుకురావడం కోసం వాళ్ళకి ప్రత్యేకమైన హెలికాప్టర్, రాష్ట్ర ప్రభుత్వం హెలికాప్టర్ని తీసుకొచ్చి వాళ్ళని బయటికి తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ కూడా కొద్దిసేపటి క్రితం పెనుగోలు వాగుల్లో ఉధృతంగా చిక్కుకుపోయిన నేపథ్యంలో 5 రోజుల క్రితం కూంబింగ్కి పోయారు. అక్కడ కూంబింగ్కి పోయిన వాళ్ళకి ఒక్కసారిగా వరుసగా కురుస్తున్నటువంటి వర్షాలతో వాగులు ఉప్పొంగి పొరలడం వల్ల కొంత సమస్య తలెత్తింది. బయటికి రాలేని సిచ్యువేషన్ వచ్చింది. బయటికి రాలేని వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్న నేపథ్యంలో వాళ్ళకి రెస్క్యూ చేసి వాళ్ళందరూ కూడా హెలికాప్టర్, రాష్ట్ర ప్రభుత్వ హెలికాప్టర్ ద్వారా వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళ స్వస్థలాలకు పంపించేలాగా బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. గాయపడ్డటువంటి కొంతమందికి 5 రోజుల పాటు నీళ్ళలోనే ఉండడం, అక్కడే ఉండిపోవడం వల్ల, షూ ఇప్పకుండా ఉండడం వల్ల కాళ్ళకి ఇబ్బందులు తలెత్తాయి. కాళ్ళకి సమస్య వచ్చిన తర్వాత వాళ్ళ పొక్కులు రావడం, వాటితో పాటు నడవలేని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళని ఇక్కడికి హెలికాప్టర్ ద్వారా తీసుకొచ్చి బస్సులో ఆసుపత్రికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించి తర్వాత వాళ్ళ స్వస్థలాలకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. టాస్క్ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం హెలికాప్టర్ను పంపించడం జరిగింది. హెలికాప్టర్ తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా సేవ్ చేయడం జరిగింది. వాగులో చిక్కుకుపోయిన 30 మంది కూంబింగ్ టీంకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం సేఫ్గా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండేలాగా చర్య తీసుకున్నారు. 5 రోజుల క్రితం ఎన్కౌంటర్ జరిగినటువంటి ఆ ప్లేస్కు సంబంధించిన ఎలిమేడ్ దగ్గర జరిగినటువంటి ఎన్కౌంటర్కి వెళ్ళినటువంటి దళం అక్కడ నుంచి బయటికి రావడం కోసం క్యూమింగ్ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు రిటర్న్ వస్తుండగా సడన్గా గాయం తగిలింది. గాయమైన నేపథ్యంలో వాళ్ళ ఇబ్బంది తలెత్తారు. దాంతో సమస్యలు క్రియేట్ అయినాయి. వాళ్ళు నడవలేని సిచ్యువేషన్లో వాళ్ళందరూ కూడా తీసుకెళ్తున్నారు. వాళ్ళని బస్సులో తీసుకెళ్లి, ఎందుకంటే అక్కడ వాగులు ఒక్కసారిగా ఉప్పొంగ వదలడం వల్ల సమస్య తలెత్తింది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది తలెత్తకుండా వాళ్ళందరూ కూడా సేఫ్ జోన్లోకి తీసుకురావడం కోసం హెలికాప్టర్ని రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. వాళ్ళందరూ కూడా సేఫ్గా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కొంత కాళ్ళకి సమస్యలు కూడా తలెత్తాయి. ఎందుకంటే 5-6 రోజుల పాటు అక్కడే ఉండడం, వాళ్ళు నడవలేని సిచ్యువేషన్లో నీళ్ళలో ఉండిపోయిన నేపథ్యంలో కొంత సమస్యలు తలెత్తిన నేపథ్యంలో హెలికాప్టర్ పంపించి సుమారు 30 మంది గ్రేహౌండ్ బలగాలకు సంబంధించినటువంటి టీంను ఇప్పుడు తీసుకొచ్చి వాళ్ళని స్థానిక ఆసుపత్రికి తరలిస్తున్నారు. ములుగుకి హెలికాప్టర్ రావడం వల్ల ఏదైనా జరిగిందా లేదంటే ఎక్కడైనా చిక్కుకుపోయారనే ఒక టెన్షన్ అయితే స్థానికుల్లో కనిపించింది. కానీ ఏదైతే కూమింగ్కి వెళ్లారో పోయినటువంటి పోలీసులకు సమస్య తలెత్తకుండా కూమింగ్ టీంను బయటకు తీసుకురావడం కోసం తీసుకున్నటువంటి చర్య అని తర్వాత తెలిసిన తర్వాత అందరూ ఊపిరి పీల్చుకోవడం జరిగింది. అధికార యంత్రాంగం కూడా వాళ్ళకి సమస్య తలెత్తకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే డిఎంఎన్హెచ్ఓను అందుబాటులో ఉంచి ఏటునాగరం ప్రాథమిక ఆసుపత్రి దగ్గర చికిత్స అందించి వాళ్ళందరూ కూడా వాళ్ళ డ్యూటీ చేసే ప్రాంతానికి తరలిస్తున్నారు. కెమెరా వాజిత్ తరుణ్ కుమార్, NTV Warangal.